Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఒక మంచి పుల్ల పుల్లగా ఉండే రోటి పచ్చడిని చూపించబోతున్నానండి. సో పుల్ల పుల్లగా అనగానే గోంగూర పచ్చడి అనుకుంటున్నారా? కాదండి, గోంగూరతో పాటు ఈ వాక్కాయలు అనమాట. సో ఇప్పుడైతే ఫుల్ సీజన్ కదండి వాక్కాయలకి. సో అందుకనే ఈ వాక్కాయలతో పాటు గోంగూర కూడా కలిపి పచ్చడి చేస్తే ఎలా ఉంటుంది? అసలు సూపర్గా ఉంటుంది కదండి. వింటుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఇంకెందుకు లేటు, సో పచ్చడి రెసిపీని చూసేద్దామా? సో ఈ రెసిపీ చూసే ముందు మన వీడియోని లైక్ చేసి, అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం వేడైన తర్వాత ఇలా ఒక రెండు స్పూన్ల పచ్చిపప్పు, ఒక స్పూన్ ధనియాలు, అలానే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇలా బాగా కొంచెం వేయించుకున్న తర్వాత కొద్దిగా మెంతులండి, ఒక పది మెంతుల వరకు వేసుకున్న తర్వాత కారానికి సరిపడా ఇలా ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా కొంచెం వేగే వరకు వేయించుకోవాలండి. సో నేనైతే ఇక్కడ నాలుగు కాయలే వేసుకున్నాను అనమాట కారానికి. ఇవి కొంచెం మంటగా ఉన్నాయి కాబట్టి సో నేను నాలుగు కాయలే వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా దూరగా వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు గోంగూరని యాడ్ చేస్తున్నానండి. ఈ గోంగూర మా టెర్రస్ గార్డెన్ పైన వర్షాలకి ఫుల్గా వచ్చేసిందండి. సో ఒక కప్పు గోంగూరని చక్కగా క్లీన్ చేసేసుకొని ఇలా యాడ్ చేసేసుకున్నాను అనమాట. అలానే ఈ వాక్కాయల్ని కూడా మధ్యలోకి కట్ చేసేసి దాని లోపల ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసేసి ఇలా కట్ చేసేసుకొని హాఫ్గా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. సో వాక్కాయల్ని సీడ్స్ రిమూవ్ చేసుకొని ఇలాగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతాయండి. సో మనం చక్కగా ఈ రెండింటిని కూడా కంబైన్ చేసుకొని కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మనం వీటిని కుక్ చేసేసుకోవాలండి. సో మనకేంటంటే ఆకుకూర అయితే తొందరగా మగ్గిపోతుంది, కానీ కొంచెం ఈ కాయలు అనేది కొంచెం టైం పడతాయి. సో మీరు స్పూన్తో కనుక ఇలా గుచ్చి చూసారంటే కొంచెం మెత్తగా ఉన్నాయంటే మనకి చక్కగా మగ్గిపోయినట్టు. సో ఇప్పుడు ఈ వాక్కాయలు కూడా చక్కగా అన్నీ మగ్గిపోయాయి కదండి. సో ఒకసారి కంబైన్ చేసేసుకొని వీటిని చల్లార్చుకోవాలండి. సో ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక బ్లెండర్ జార్లో వేసేసుకొని చక్కగా అన్నిటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసి కొంచెం గ్రైండ్ చేసేసుకోవాలండి. సో ఇది మనకి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, చక్కగా గ్రైండ్ అయిపోతుంది. సో చూసారా, ఇదైతే చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం తాలింపుని కూడా వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, అలానే కొంచెం మినపప్పు కూడా వేసుకున్న తర్వాత దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేగిపోయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒక్క నిమిషం స్టవ్ పైన ఉంచి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లో కట్ చేసేసి పెట్టుకోవాలండి. అప్పుడే కొంచెం నోటికి ఈ ఆనియన్స్ అనేవి తగులుతూ పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుందండి. సో ఈ ఆనియన్స్ని ఇలాగా యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే అసలు ఆ రోజు కూర మొత్తం ఖాళీ అయిపోతుందండి, అంత బాగుందన్నమాట.
సో మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. Thank you for watching. Signing off me Bharati.